ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే ఇప్పుడు పేర్లు మార్చి కొత్త దారిలో వెళ్ళి మళ్ళీ ఆ వ్యవస్థల్ని, అంటే ఆ సౌకర్యాలని, ఆ వెసులుబాటుని ప్రజల దగ్గరికి తీసుకురావాలనుకుంటుంది కూటమి ప్రభుత్వం, ప్రధానంగా Chandrababu నాయుడు గారు. ఏంటి అంటే రియల్ టైం గవర్నెన్స్ అనే మాట వాడారు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటి? ప్రజలకు నేరుగా ప్రభుత్వ సేవలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని అందించడం. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంచుకున్న దారి ఏంటి? వాలంటీర్ వ్యవస్థ. ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ రెస్పాన్సిబిలిటీ. ఆయన ద్వారా వృద్ధుల దగ్గర నుంచి వికలాంగుల దగ్గర నుంచి ఎవరైనా వాళ్ళకి ప్రభుత్వ సేవలు అందాలన్నా, ప్రభుత్వ పథకాలు వాళ్ళు వాడుకోవాలన్నా, వాళ్ళ అర్హులో కాదో తెలుసుకోవాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఇంటి పన్నులు కట్టాలన్నా, ఏదైనా సరే, పింఛన్లు రావాలన్నా, ఏదైనా సరే వాలంటీర్ వ్యవస్థ ద్వారా సచివాలయం, ఆ వార్డు సచివాలయం, గ్రామ సచివాలయం, దాని ద్వారా పనులు అయిపోయాయి. అదే కదా రియల్ టైం గవర్నెన్స్ అంటే. ఇంకంతకు మించి ఏముంటుంది? ఇంటికి ఒక అధికారిని అయితే పెట్టలేరు కదా రియల్ టైం గవర్నెన్స్ అంటే. ఆఫీసులు చుట్టూ తిరగకుండా, ఆఫీసులు చుట్టి కాళ్ళు అరిగేలాగా, చెప్పులు అరిగేలాగా తిరిగి వాళ్ళకి లంచాలు ఇచ్చుకోలేక ఇబ్బందులు పడే ప్రజలకి కాస్తంత విముక్తి లభించింది అప్పుడు. ఇప్పుడు వాటిని ఒక వ్యవస్థని పీకేశారు. ఒక వ్యవస్థను ఉంది కానీ అది అచేతనంగా ఉంది, వాళ్ళు ఏ పనులు చేస్తున్నారో వాళ్ళకే తెలియదని ఆ సచివాలయ ఉద్యోగులు చెప్తున్నారు. అంటే ఇప్పుడు Jagan చేసింది అదే. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు కొత్త దారి చూపించి మళ్ళీ ఆ కొత్త దారిలో మేము కూడా చేస్తున్నాం అని చెప్పే ప్రయత్నం. అది కూడా ఒక పదిహేను నెలల తర్వాత ఇప్పుడు కలెక్టర్ సమావేశంలో రియల్ టైం గవర్నెన్స్ గురించి మాట్లాడడం, ప్రజలకు ఆఫీసుల చుట్టూ తిరగకుండా పనులు అయ్యేలా చూడండి అని చెప్పి ఇప్పుడు చెప్పడం, ఉన్న వ్యవస్థలు తీసేసి కొత్త దారి వెతకడం.